జిల్లాలోని ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల నమోదును పెంచుటకు ఉపాధ్యాయులు ప్రత్యేక చర్యలు తీసుకోవాలని నాగర్కర్నూల్ జిల్లా విద్యాశాఖ అధికారి ఏ రమేష్ కుమార్ అన్నారు. నాగర్కర్నూల్ మండలంలోని గుడిపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పోస్టర్లను కార్పొరేట్ స్థాయిలో రూపొందించి అందరినీ ఆకట్టుకునేలా పాఠశాల ప్రధానోపాధ్యాయుడు డి కుర్మయ్య అడ్మిషన్ ప్రారంభమైనట్లు వినూతనంగా రూపొందించిన కరపత్రాన్ని బుధవారం నాగర్కర్నూల్ జిల్లా విద్యాశాఖ కార్యాలయంలో డీఈఓ రమేష్ కుమార్ ఆవిష్కరించారు. ఉచితంగా books, uniforms, quality education, digital class rooms, purified drinking water, sports and games వంటి సదుపాయాలు, అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులు సంస్కారం విలువలతో కూడిన విద్యను అందిస్తున్నట్లు అందులో పేర్కొన్నారు. ఈ సందర్భంగా డీఈఓ మాట్లాడుతూ పాఠశాల స్థాయిలో బడిఈడు పిల్లలను పాఠశాలలో ఉండేలా చేయడం, ప్రభుత్వం పాఠశాలల విద్యార్థులకు ప్రభుత్వం కల్పిస్తున్న సౌకర్యాలను వివరించడం, ప్రభుత్వ బడిలో ప్రజలను భాగస్వాములను చేయడం వంటివి కార్యక్రమాలను ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయులు చేపట్టాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో నోడల్ అధికారి గుడిపల్లి ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయుడు D Kurmaiah, AC Rajasekhararao, school game కార్యదర్శి పాండు, పాఠశాల ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
గంటా sir, Bhaskar sir.
Sir, Gudipalli sir.